Excuse me, కొంచెం పెన్ ఇస్తారా సార్? Pen sir.
ఏంటే ఏంటి పెన్ను రాసుకుంటే కనపట్టాలా? నేనేమన్నా వెళ్ళు.
అది కాదండి, ఇంటి దగ్గర మర్చిపోయి ఇచ్చాను.
ఏంటి మర్చిపోవడం? ఏంటి మర్చిపోవడం అంటే? పెన్ను మర్చిపోయి రావడం అంటే ఇదేమన్నా AK-47 కన్నా బరువుగా ఉందని మర్చిపోయి రావడానికి?
ఏదో హడావుడి.
హడావుడంటే హడావుడేంటి? ఏం ప్యాంట్ షర్ట్ వేసుకుంటే మర్చిపోయావు నువ్వు? జేబులో సిగరెట్ ప్యాకెట్ పెట్టుకుంటే మర్చిపోయావు నువ్వు?
ఇంకెవడ్రా బాబు,
గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళేటప్పుడు స్ప్రే వేసుకోవడం మర్చిపోతున్నావా? ఏంటి అటు ఇటు చూస్తావు? కుర్రకారు మళ్ళీ యూత్ అంటే యూత్. ఏంటా మీ యూత్? ఏంటి బస్ స్టాండ్ లో నిలబడి అమ్మాయిలకు బీట్ కొట్టడం యూతా? సిగరెట్ కాల్చుకుంటూ బీర్ బాటిల్స్ తోటి పప్పులు కట్టడం యూతా? అరే మళ్ళీ మాట్లాడతావు.
చిన్న విషయానికి.
బ్యాంక్ వెళ్ళేవాడికి పెన్ను, యుద్ధానికి వెళ్ళేవాడికి గన్ను కంపల్సరీ అన్న విషయం తెలుసా నీకు? అర్థమైందా?
అర్థమైందండి. బుద్ధుడికి బోధి చెట్టు కింద జ్ఞానోదయం అయినట్టు చాలా చక్కగా అర్థమైంది. బహుశా ఇంతకుముందు మీరు లెక్చరర్ అనుకుంటా.
అరే భలే కనిపెట్టావే. ఏ
<laughs> ఏం లేదు, క్లాస్ పీక్తుంటేను. Excuse me sir.
నువ్వా?
మీరా? ఆ పెన్.
కూర్చోండి.
Thank you sir.
ఏంటి నా దగ్గర జాబ్ చేయడానికి భయపడుతున్నావా?
అబ్బే అలాంటిదేం లేదండి.
ఇక్కడ నీ ఉద్యోగం ఏంటో తెలుసా?
మార్కెటింగ్ అంటే మన కంపెనీ ప్రోడక్ట్స్ అమ్మాలి,
వెరీ గుడ్. ఎలా అమ్ముతావు?
డబ్బులు తీసుకుని.
ఓకే, ఇప్పుడు నేను నీకు టెస్ట్ పెట్టబోతున్నాను.
అక్కర్లేదు సార్, నా బాడీ బానే ఉంది.
నేను పెట్టే టెస్ట్ బాడీకి కాదు మిస్టర్, బ్రెయిన్ కి.
మరి
<laughs>
ఓ మీరే పెడతారా?
ఏ డౌటా?
బ్రెయిన్ టెస్ట్ అంటున్నారు కదా అని.
ఈ బొమ్మ బాగుంది కదూ?
అవునండి.
దీన్ని మా ఎండి గారు యుఎస్ నుంచి తీసుకొచ్చారు.
ఓ
దీని కాస్ట్ ఎంతో తెలుసా? $100.
Is it?
Yeah. Suppose ఇది నువ్వు నాకు అమ్మాలి, ఎలా అమ్ముతావు?
అదెంత పని సార్, చాలా ఈజీ.
ఈజీయా? It is just impossible.
Possible sir, మీ దగ్గర డబ్బులుంటే. I think మీ దగ్గర డబ్బులు లేవనుకుంటా.
What do you mean? నా దగ్గర డబ్బులు లేవా? కార్డ్స్ కావాలా? కమాన్, కార్డ్స్ కావాలా? రూపీస్, డాలర్స్, డింబిడీస్, డంగడీస్, ఏం కావాలో చెప్పు. డబ్బులు లేవంట.
స్టూపిడ్.
నన్నా?
నిన్నేరా పర్సులో ఇంత క్యాష్ పెట్టుకుని ఇంత చిన్న బొమ్మ కొనమంటే కొన్నంటావేంట్రా దున్నపోతే అదవా? చిన్నపిల్లల దగ్గర చాక్లెట్లు కొట్టేసి చింపాంజీ విధవలాగా ఫేస్ ఏంట్రా దరిద్రుడా? అలా బిక్కు బిక్కు పడి చూస్తావేంట్రా భీమవరం నుంచి వచ్చినోళ్ళలాగా?
ఏంటా తిడతావేంటి నోటుకొచ్చినట్టు?
తిట్టాలా నేను కొట్టాలా?
కొడతావేంటి?
100 రూపాయలు బొమ్మ కొనరా అంటే కబుర్లు చెబుతాయంట్రా కబోది అదవా?
ఏంటి ఏంటా కొట్టబోతున్నావు? తిడతావు, చేయెత్తుతావు, ఏంటి నేనేం మాట్లాడలేదనా?
సంపుతారా రై.
ఇదిగో డబ్బులు తీసుకో, తీసుకో, తీసుకో డబ్బులు. ఆ బొమ్మలు ఇచ్చేయి.
సారీ సార్, మీతో బొమ్మ కొనిపించాలని కొంచెం ఓవర్ యాక్షన్ చేయాల్సి వచ్చింది.
ఓ acting, very good.
అవునండి,
Look mister, I'm a senior most sales executive in this company for the last 20 years. ఇదే బొమ్మని ఇంతకంటే ఎక్కువ రేటుకి నేను నీకు అమ్ముతాను. Okay?
impossible sir.
<laughs> Nothing is impossible brother, everything is possible.
ఆహా, okay, you can try.
I will make it possible. Okay, come on, look at me.
Okay.
సార్.
యా.
ఈ బొమ్మ చాలా బాగుంది కదండి?
బాగుంటే
కొనుక్కోండి సార్, యూఎస్ నుంచి తెచ్చిన బొమ్మ.
ఏరా, కోటీలో కొట్టుకొచ్చి యుఎస్ బొమ్మని కబుర్లు చెప్తారు కంత్రి ఎదవా.
ఏమండి, నోరు కొంచెం సంభాళించుకొని మాట్లాడండి sir. You respect and take respect. ఇది యుఎస్ నుంచి తెచ్చిన బొమ్మే సార్, ప్రామిస్.
ఏయ్, తెలుగుదేశంలో పుట్టి తెలుగుదేశంలో ఉంటూ తెలుగుదేశంలో తింటూ చక్కగా కొండపల్లి బొమ్మలు అమ్ముకోక అమెరికా బొమ్మలు అంటారు. చంపేస్తారా రే?
ఎందుకు చెప్తారండి?
ఏయ్!
మీ ఇష్టమైతే కొనుక్కోండి, లేకపోతే మానేయండి సార్. ఏంటి అమ్మపోతే కొడతారు, కొనపోతే కొడతారా మీరు?
ఎలాగైనా కొడతారా?
ఎందుకు కొడతారండి?
నా ఇష్టంరా.
ఆగు, మీ ఇష్టమైతే కొనుక్కోండి, లేకపోతే మానేయండి సార్, అంతే.
నన్ను జాబులో ఎప్పుడు జాయిన్ అవ్వమంటారు సార్?
చాలా సంతోషం బ్రదర్. నేను ఎండి గారితో మాట్లాడి చెప్తాను, నువ్వు వెళ్ళిపో.
అక్కర్లేదు, ఈ రోజే జాయిన్ అవ్వచ్చు. జరిగిందంతా నేను మానిటర్లో చూశాను. మీలాంటి యూత్ మా కంపెనీకి చాలా అవసరం. You are appointed.
Thank you sir.
You are dismissed.
ఎందుకు సార్? నేనేం చేశాను sir?
See mister Anandam, customers అందరూ ఒకేలా ఉండరు. మీరు నిజమైన సేల్స్ ఎగ్జిక్యూటివ్ అయితే ఈ బొమ్మ అతనికి అమ్మి నాకు కనిపించండి. బాయ్.
Okay sir. డాన్సులు ఎందుకు లేవాయా? ఈ బొమ్మ నేను ఇప్పుడు ఆడికి అమ్మాలా? సస్పెండెడ్. ఎంత పని చేసావే నువ్వు.